ప్రకృతి న్యూస్కి స్వాగతం. మహబూబాబాద్ మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు 60 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడాన్ని హర్షిస్తూ MLA doctor Murali Naik Congress party శ్రేణులతో కలిసి మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం సెంటర్లో బాణసంచా కాల్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత బీఆర్ఎస్ హయాంలో మున్సిపాలిటీకి నిధులు కేటాయిస్తూ పైలాన్కు ప్రారంభోత్సవం చేసి నిధులు విడుదల చేయకపోవడంతో అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారిందన్నారు. మున్సిపాలిటీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 60 కోట్ల రూపాయలు మంజూరు చేయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ నిధులతో మున్సిపాలిటీలో మౌలిక వసతులు, రహదారులు, మురుగు కాలువల నిర్మాణం, పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ మురళీ గారి నాయకత్వం, డాక్టర్ మురళీ గారి నాయకత్వం, భరత్ చంద్ర రెడ్డి గారి నాయకత్వం, భరత్ చంద్ర రెడ్డి గారి నాయకత్వం, భరత్ చంద్ర రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, డాక్టర్ మురళీ గారి నాయకత్వం, డాక్టర్ మురళీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు మహబూబాబాద్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మహబూబాబాద్ మున్సిపాలిటీలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఈరోజు ఇంచుమించు మున్సిపాలిటీ డెవలప్మెంట్ కొరకు 59 కోట్ల 62 లక్షల రూపాయలు ఒక మున్సిపాలిటీకి రావడం అనేది నిజంగా కూడా చాలా చాలా అదృష్టకరమైన విషయం. ఎందుకంటే మనకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసి మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ప్రతి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మున్సిపాలిటీలకు 50-50 కోట్ల రూపాయల నిధులు విడుదల చేస్తాం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఆ పైలన్ కూడా నిర్మించడం జరిగింది. ఆ పైలన్ సాక్షిగా ఇక్కడికి వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎటువంటి అభివృద్ధి చేయలేదు, మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం ఈరోజు చాలా గొప్పగా ఇంచుమించు 60 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి ప్రతి వార్డు ప్రతి కౌన్సిలర్ రాబోయే ముందు అందరికీ మంచి రోడ్లు, డ్రైనేజ్ కాలువలు, అదేవిధంగా పార్కుల డెవలప్మెంటు, ఇండోర్ స్టేడియంలు అన్నిటికీ డెవలప్మెంట్ కొరకు ఇంచుమించు 60 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడం నిజంగా కూడా మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజల తరఫున అందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులకు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మున్సిపాలిటీలు కూడా డెవలప్ కావాలనే ఉద్దేశంతోనే మున్సిపాలిటీ శాఖ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంచుకోవడం జరిగింది. ఈ రెండు శాఖలు తన కుడి ఎడమ కన్నులాగా చూసుకొని ప్రతి మున్సిపాలిటీ అభివృద్ధి జరిగితే అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాలు అభివృద్ధి చెందుతాయనే ఉద్దేశంతోనే వారు మున్సిపాలిటీ శాఖను కూడా వారు తీసుకోవడం జరిగింది. వారు పెద్ద మనసు చేసుకొని మహబూబాబాద్లో గతంలో ఇచ్చిన మాట ప్రకారం మహబూబాబాద్ మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తానని చెప్పేసి వారు ఇంచుమించు 60 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడం నిజంగా కూడా వారందరూ ఇక్కడ ఉన్నటువంటి మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మహబూబాబాద్ మున్సిపాలిటీలో నీటి ఎద్దడి ఉంది అని చెప్పేసి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళగానే వారు కూడా చాలా సానుకూలంగా స్పందించి 20 కోట్ల రూపాయలు మాకు నిధులు విడుదల చేయడం జరిగింది. 20 కోట్ల రూపాయలతోటి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం కూడా ఈరోజు చేశాము. అదేవిధంగా ఆ 20 కోట్లు మంచినీటి ఎద్దడికి 20 కోట్లు, అదేవిధంగా మున్సిపాలిటీ డెవలప్మెంట్కి 60 కోట్లు, ఈరోజు 80 కోట్ల రూపాయలు మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో విడుదల కావడం నిజంగా కూడా చాలా ఆనందకరమైన విషయం. అందుకే మీ వీరందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.